Doctor గారు, ఈ మధ్య కాలంలో ఎవ్వరు చూసినా కూడా అసలు మేయోనీస్ లేని ఫ్రిడ్జ్ అనేది ఉండట్లేదు.
అవునమ్మా.
టొమాటో కెచప్ లాగా మేయోనీస్ కూడా ప్రతి దాంట్లోనే తినడం బాగా అలవాటైంది. అసలు ఈ మేయోనీస్ అంటే ఏంటి, దాంట్లో ఏముంటుందో ఒకసారి ప్రేక్షకులు చెప్తారా?
సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత స్పీడ్గా పెరుగుతున్నదో తినే విషయంలో కొత్త రకమైన పోకడలు వచ్చి కొత్త కొత్త వెరైటీలన్నింటినీ సృష్టించటం వల్ల లోపలికి వెళ్ళే రకాలు కూడా రోజు రోజుకి బాగా పెరిగిపోతున్నాయి.
పెరుగుతున్నాయి.
సుమారుగా 10-15 సంవత్సరాల నుంచి మనవాళ్ళు కూడా బాగానే వాడుతున్నారు. మరి అలాంటి మయోనైజ్లో ఏమేం కలుపుతారంటే ఎగ్గలో ఉండే అందరూ తీసేసే పచ్చసొన మెయిన్గా ఆయిలు, సాల్టు, వెనిగర్, పులుపు, దీనికి తోడు మోనోసోడియం గ్లూటమేట్, కొన్ని కలర్సు, కొన్ని ఫ్లేవర్సు, కొన్ని ప్రిజర్వేటివ్స్, అట్లాగే ఈ కెమికల్స్ ఎఫెక్ట్కి కొన్ని ఇబ్బంది కలగకుండా అసిడిఫైయర్స్ కొన్ని, ఇట్లాంటివన్నీ కలిపితే తప్ప ఇది రాదు.
అవును.
అంటే మనం తినటానికి టేస్ట్గా ఉందేమని లేదు చూస్తున్నాం తప్ప ఇందులో ఎంతెంత పర్సంటేజ్ ఏం కలుపుతున్నారు, దానివల్ల ఏం మనకి ఇబ్బంది వస్తుంది ఎవ్వరం ఆలోచించం. మరి ఇలాంటివన్నీ ఇందులో కలిపి తయారు చేస్తారమ్మా.
డాక్టర్ గారు, సాధారణంగా ఇలాంటి ఆహార పదార్థాలన్నీ కూడా తయారు చేసే విధానం అనేది చాలా చెడు కలిగించేలా ఉంటుంది. మరి మేయోనీస్ తయారీ విధానం ఏంటో ఒకసారి చెప్తారా?
అవునమ్మా. పచ్చసొన తీసుకుని అది నీళ్ళల్లో కలపటానికి సెంట్రిఫ్యూజర్స్ ఉంటాయి కదా, అందులో వేస్తే తిరుగుతూ ఉంటుంది. ఆ స్పీడ్లో నీళ్లు పచ్చసొన కలుస్తాయి. ఇందులో కొంచెం స్పీడ్ పెంచి ఆయిల్ వాడతారు. ఆయిల్ దగ్గర దగ్గర 65% ఫ్యాట్ వచ్చే వరకు ఆయిల్ కలుపుతారు. ఎందుకంటే అది మెయిన్ ఎనర్జీని ఇవ్వాలి కదా. ఎక్కువగా వాడే ఆయిల్ సోయా ఆయిల్.
అవును.
మీకు ఇది తీసుకుంటే మనకు లభించే ఆయిల్స్ అన్నింటిలో కంటే కూడా ఎక్కువ బాయిలింగ్ పాయింట్ ఉన్న ఆయిల్ సోయా ఆయిలే. 300 డిగ్రీల వేడెక్కితే తప్ప నూనె మరగదు. అసలు 100 డిగ్రీలు వండుకున్న వంటలకే సగం పైన పోషకాలు పోతుంటాయి. ఇక 300 డిగ్రీలు వేడంటే అలాంటి సోయా ఆయిల్ ఒక 5 నుంచి 14 డిగ్రీల మధ్య టెంపరేచర్లో దీన్ని సెంట్రిఫ్యూజ్ చేస్తూ ఇట్లా కలుపుతారనమాట. ఈ మయోనైజ్ కారం కారంగా, తీతీగా, పుల్ల పుల్లగా, స్పైసీగా అట్లా ఉండాలి కదా మళ్ళా. అందుకని వీటన్నిటికీ హై సాల్ట్. మరి 100 గ్రాముల మయోనైజ్ తీసుకుంటే 2 గ్రామ్స్ సాల్ట్ అందులో ఉంటుంది. మరి ఫ్యాట్ చెప్పాను కదా దగ్గర దగ్గర 65% అని. అట్లాగే షుగర్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో వాడతారు, వైట్ షుగరు. దీంతోపాటు పులుపు, MSG, monosodium glutamate కూడా ఇవన్నీ యాడ్ చేస్తూ మెల్లగా మిక్స్ అయ్యేటట్టు చేసి కలరు, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్ వేసి ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క కలర్, మళ్ళీ ఫ్లేవర్ వేరుగా ఉండాలి కదా, ఇవన్నీ వేసి చక్కగా మంచి మార్కెట్లో తీసుకొచ్చి రిలీజ్ చేస్తుంటారనమాట.
అవును. మరి డాక్టర్ గారు, వీటన్నిటిపైన న్యూట్రిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అంటే పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి కదా, మరి ఆ పోషక విలువలు ఏంటో కూడా చెప్తారా?
స్థూల పోషకాలే ఉంటాయి కానీ సూక్ష్మ పోషకాలు ఏమీ ఉండవమ్మా. స్థూల పోషకాలంటే ముఖ్యంగా 100 గ్రామ్స్ మయోనైజ్ తీసుకుంటే 450 to 580 calories మధ్యలో ఉంటాయి. కంపెనీని బట్టి ఈ ఎనర్జీ మారుతుంది అనమాట. ఆయిల్ వాడే పర్సంటేజ్ కొద్దిగా హెచ్చు తగ్గులు చేస్తారు కదా, దాన్ని బట్టి.
ఓకే.
కార్బోహైడ్రేట్స్ 7 to 12 మధ్యలో సుమారుగా. ప్రోటీన్ 1 గ్రామ్, ఫ్యాట్ 65 గ్రామ్స్ ఉంటుంది అనమాట 100 గ్రాముల మయోనీస్లో. సాల్ట్ తీసుకుంటే 2 గ్రామ్స్. ఇవన్నీ ఇట్లా ఉంటాయి పర్సంటేజ్లు.
మరి డాక్టర్ గారు, కొంతమందికి తెలియని విషయం ఇది. టేస్ట్ ప్రకారం దేంట్లోనా తింటున్నారు చాలామంది. కానీ సాధారణంగా అంటే మనకి తెలియకుండా కూడా మయోనీస్ కలిపే ఫుడ్ ఐటమ్స్ ఏంటంటారు?
అవునమ్మా, బయట మార్కెట్లో ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఎక్కువ కలుపుతారు ఇది. బర్గర్స్లో, పిజ్జాల్లో బాగా యూజ్ చేస్తుంటారు. అట్లాగే ఫ్రూట్ సలాడ్స్లో, శాండ్విచ్ల పైన, అట్లాగే ఇంకా కొన్ని రకాల జంక్ ఫుడ్స్ పైన ఎక్కువగా యూజ్ చేస్తుంటారు వీటిని. చివరికి వీటన్నిటిలో వేస్తే చాలా బాగుంది కాబట్టి చాలామంది దాన్ని కొనుక్కుని ఇళ్లల్లో ఫ్రిడ్జ్ల్లో పెట్టుకుని సాస్ పిల్లలు ఎట్లా ఇక్కడ బ్రెడ్ ముక్క సాస్ పెట్టడం, దోశ ముక్క సాస్ పెట్టడం, అన్నిట్లో వంటల్లో కానీ స్నాక్స్లో అన్నిట్లో సాస్ ఎట్లా వాడుతున్నారో ఇది బాగుంది కాబట్టి కనపడ్డ ప్రతి దాంట్లోనూ మయోనైజ్ యూజ్ చేసేస్తున్నారు.
అవును. అవును.
అందుకని చిన్న వయసు నుంచి పెద్దల వరకు ఇట్లాంటి ఫుడ్స్ అన్నిట్లో దీని వాడకం బాగా పెరిగింది కాబట్టి దీనివల్ల నష్టాలు కొంచెం ఆలోచించి దీనికి ప్రత్యామ్నాయం ఉంది కదా, కొంచెం మారండి, ఆరోగ్యం బాగుంటుందని చెప్పటం కొరకే ఈ విషయం అనమాట.
మరి డాక్టర్ గారు, ఈ మేయోనీస్ తినడం వల్ల ప్రస్తుతం మేమైతే బాగానే ఉన్నాం కదా, ఎటువంటి నష్టాలు జరగట్లేదు అని అనుకుంటున్నారు చాలామంది. మరి మీ మేయోనీస్ తినడం వల్ల లేదంటే ఆహార పదార్థాల్లో తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటారు?
మెయిన్గా ఎల్లోలో పస్సన వాడి ఎక్కువగా చేస్తారు. మరి ఒక్క కోడిగుడ్లో ఉండే పస్సంలో 220 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఉంటుంది. అసలు కొలెస్ట్రాల్ అనేది మన బయట నుంచి వెళ్ళవలసిన అవసరం లేదు, బాడీయే తయారు చేసుకుంటుంది.
లేదు.
బయట నుంచి వెళ్ళిందంతా ఎక్సెస్ అయిపోతుంది. ఈ ఎగ్ ఎల్లోలోనమ్మా మెయిన్గా కోలిన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే ప్యాంక్రియాస్ గ్రంథిలో ఉండే బీటా కణాలు డ్యామేజ్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ మీద దెబ్బ కొట్టేస్తుంది అనమాట. అందుకని డయాబెటీస్ రావడానికి ఎగ్ ఎల్లోలు ఎక్కువ తినడానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడు ఎక్కువ ఎల్లోలు యూజ్ చేస్తారు, ఇక్కడ నష్టం అది. ఈ ఎల్లో వాడుతున్నారని నాన్ వెజ్ ముట్టుకునే వారికి వాళ్ళకి స్పెషల్గా వెజిటేరియన్ మయోనైజ్ తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు కొంతమంది.
మయోనీస్. అవును.
దానికి మిల్క్ పౌడర్ యూజ్ చేస్తారు. ఆ మిల్క్ పౌడర్ కూడా చాలా నష్టాలు ఉంటాయి చూస్తే. ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్. అలాగే దీనివల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ కంటెంట్ లోపలికి వెళ్ళేసరికి మరి శరీరంలో బ్లాకేజెస్ రావటం కానీ కొలెస్ట్రాల్ లెవెల్ పెరగటం వల్ల వచ్చే ఇబ్బందులు ఆటోమేటిక్గా తప్పవు. మరి లివర్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువ మొత్తం తయారు చేస్తుంది. యాక్చువల్గా లివర్ గుడ్ కొలెస్ట్రాల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ని సరిపడా రేంజ్లో ప్రొడ్యూస్ చేయాలి. ఇలాంటి సోయా ఆయిల్స్ డైరెక్ట్ ఆయిల్స్ వెళ్ళేసరికి తను ఎల్డిఎల్ని బ్యాడ్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేసి గుడ్ని తగ్గించేస్తుంది అనమాట. అందుకని గుండె జబ్బులకి డైరెక్ట్ ఎఫెక్ట్కి ఇట్లాంటి ఆయిల్స్ సోయా ఆయిల్స్ ఎక్కువ ఇచ్చేయటం కారణం. ఇందులో వాడే వైట్ పాయిజన్స్ షుగరు, సాల్ట్ ఎక్కువ మొత్తంలో ఇచ్చేస్తారు. అందుకని ఆ టేస్ట్ల కోసం దంతం దగ్గర నుంచి అన్ని పార్ట్స్కి ఇమ్యూనిటీ డౌన్ చేయడానికి number 1 reason salt and sugar. బ్లడ్ని ఎసిడిక్గా చేయడానికి ప్రధాన కారణం అవుతుంటాయి అన్నమాట. మోనోసోడియం గ్లూటమేట్ వాడుతున్నారు ఇందులో.
మరి దానివల్ల ఏమవుతుందండి, ఇరిటేషన్స్, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ విపరీతంగా వస్తాయి. మైగ్రేన్ హెడేక్స్కి చాలా కారణం అవుతుంటాయి అన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు ఇట్లాంటి వాటి వాడకం ఎంత తగ్గిస్తే అంత మంచిది, మానేస్తే అదృష్టవంతులు.
మరి మంచిది. మరి డాక్టర్ గారు, ఈ మయోనీస్ తినడం వల్ల ఇన్ని నష్టాలు ఉంటాయని మీరు చక్కగా చెప్పారు, అవగాహన కలిగించారు. కానీ మయోనీస్ అలవాటు పడిపోయిన వాళ్ళు, ముఖ్యంగా పిల్లలతో మయోనీస్ మానిపించడం అయితే చాలా కష్టం. మరి అందుకే తల్లిదండ్రులకి ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయంటారు?
ఇప్పుడు 2 రకాల పద్ధతులతో చేసుకోవచ్చు అనేది మనం చెప్పగా కొంతమంది ఫాలోవర్స్ ట్రై చేశారు, చాలా బాగుందన్నారు. అది మీకు చెప్తాం.
ఓకే.
నెంబర్ 1గా జీడిపప్పు నానబెట్టి పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ని మెయిన్ బేస్గా ఇక్కడ ఎగ్ ఎల్లో తీసుకున్నట్టు తీసుకుంటాం.
అవును. ఓకే.
బాదం పప్పు పొడి చేసేసి ఆ పౌడర్ కలపాలి. వీటిని బాగా మిక్స్ చేయడానికి మరి క్రీమ్గా మనకు రావాలి కదా, అందుకని దీనికి లిక్విడ్ కింద కొబ్బరి పాలు, ఈ మూడుటిని తీసుకుని దీనికి స్వీట్ కోసం మనం ఖర్జూరం పొడి వాడచ్చు.
ఓకే.
మరి లూజ్గా అవ్వకూడదు కాబట్టి తేనేస్తే లూజ్ అవుతుంది, ఖర్జూరం పొడి వేస్తే తీపి వస్తుంది.
అవును. ఓకే.
మరి కారం కోసం మనం పచ్చిమిరపకాయలు, పులుపు కోసం నిమ్మరసం లేకపోతే మ్యాంగో పౌడర్, దీనికి స్పైసెస్ మనకు కావలసిన మోతాదులో కలుపుకోవచ్చు. బయట మార్కెట్లో దొరికే మయోనైజ్ కంటే ఇది చూడండి ఎంత టేస్టీగా ఎంత హెల్తీగా ఉంటుందో.
అవును.
ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఈ రకంగా చేసుకుంటే మంచిది. ఇక రెండవ రకం అయితే వెజిటబుల్ కాంబినేషన్తో కూడా కొంతమంది చేస్తుంటారు.
ఓకే.
బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్ వాడుతూ చేస్తారనమాట. దీన్ని కూడా పేస్ట్ చేసి దాన్ని కొంచెం జీడిపప్పు పేస్ట్ లాంటివి కలిపేసి, ఇందాక అనుకున్నట్టు తీపి, పులుపు, కారం, మసాలా ఇవి కలిపేస్తే అది నిలవ ఉండదు, కొంచెం తక్కువ రోజుల కోసం ఫ్రెష్గా వాడుకుంటుంటే బాగుంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఇలా చేసి కూడా ఉపయోగించుకోవచ్చు. మూడవ ఆల్టర్నేటివ్ అందరు చాలా ఇష్టపడే విధంగా, పొట్టకు హాయిగా ఉండే విధంగా ఇప్పుడు చెప్తాను.
హ్మ్.
పెరుగు కొంచెం చిక్కటి హోల్ మిల్క్ తెచ్చుకుని మంచిగా పెరుగు తోడుపెట్టుకుని, మరి దాన్ని కూడా పిడతలో తోడుపెట్టండి, కమ్మగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరగ్గాసి తోడుకున్న పెరుగుని గుడ్డలో వేసి పిండేసి, హంకాడు తెలుసు కదా, గట్టి పెరుగు, నీళ్లు పిండేసిన గట్టి పెరుగు, దానికి మనం కాస్త చాట్ మసాలా కమ్మగా ఉంటుంది, కొత్తిమీర కొద్దిగా, ఇంకా కావాలంటే స్పైసెస్ కొద్దిగా పొడులు చల్లేసేసుకుని, కొద్దిగా నిమ్మరసం పులుపు కావాలంటే మ్యాంగో పౌడర్ కానీ, తీపి ఖర్జూరం పొడి కానీ, కొంచెం తేనె కానీ ఇట్లా కలుపుకుంటే దాంట్లో మీరు దేన్నైనా ముంచుకోండి, మంచిగా క్రీమ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, కానీ నష్టం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఇలా వాడుకోగలిగితే మంచిది. ఇట్లాంటి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. మరి పిల్లలకి ఇలా పెట్టారనుకోండి, అది మిస్ అవుతున్నాను ఫీలింగ్ రాకుండా అడ్జస్ట్ అవుతారనమాట.
అవును. విన్నారు కదా డాక్టర్ గారు చెప్పినట్టుగా మయోనీస్ తినడం వల్ల చాలా రకాల నష్టాలని వాటిల్లుతూ ఉంటాయి. అందుకే ఇంట్లో తయారు చేసుకునే మయోనీస్ పద్ధతులు డాక్టర్ గారు వివరించారు కాబట్టి ఈసారి మీరు మయోనీస్ వాడే ముందు ఒక్కసారి ఆలోచించి ఈ పద్ధతులను ఒకసారి ప్రయత్నించి చూడండి.